కావ్య అయితే తన అక్క జీవితం బాగుండాలని చెప్పని ఇంకా రాజ్తో కూడా అయితే చూసి చూడనట్టుగా వదిలేసి తనకంటూ ఒక జాబ్ కానీ ఉంది అంటే అప్పుడు తను తన లైఫ్ని తను రీల్ చేయగలుగుతా కదా, ఇప్పుడు రాహుల్ కూడా మారున్నాడు కదా అని తనైతే ఇంక రాజుతో చెప్తుంది. కానీ స్వప్నకైతే రుద్రాని ఏం చెప్తుంది, చూడు నీ చెల్లిలే మీ రాజుతో చెప్పి రాహుల్ ఇంకా అలానే ఉండాడని చెప్పని అన్నట్టుగా అయితే స్వప్న దగ్గర క్రియేట్ చేస్తారు. ఇంక స్వప్న అయితే ఇంక అందరూ ఉండారని కూడా అనుకోకుండా ఇంక వచ్చి పైకి చెప్పేటివన్నీ మాటలు, లోపల చేసేటివన్నీ ఇట్లాంటి కుట్రలు అంటే అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అక్క అని చెప్పంటే, అవును నాకు తెలిసినట్టువే మాట్లాడుతున్నాను, తను అందరూ మీరు మంచిగా నమ్మినట్టు నమ్మి మళ్ళీ తన వెనకాల గోతులు తీస్తున్నారా అని చెప్పని అంటూ ఉంటే నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పని అన్నట్టుగా మాట్లాడుతుంది. అవును మీరు పట్టించిన పిచ్చి నాకు ఇప్పుడే దిగుతుంది అన్నట్టుగా అయితే స్వప్న మాట్లాడుతుంది. ఇంకా రుద్రాని కూడా అయితే అవును నా కొడుకుని ఒక ఆఫీస్లో ఒక విధంగా జాబ్లో కూర్చోపెడతానని చెప్పని ఇప్పుడు తను ఏమీ చేతగాని వాడిలాగా లెక్క కింద కట్టేసి చేస్తున్నారా అని అంటే మేము ఎప్పుడు అలా అనుకోవట్లేదు అత్త అని చెప్పనని ఇంకా రాజు కూడా అంటాడు. కానీ ఇంకా రుద్రాని అయితే ఇంకా కోడలకు సపోర్ట్ అన్నట్టుగా తన కొడుకు విషయంలో మీరు ఎప్పుడు నా కొడుకుని కొంచెం తక్కువగానే చూశారు కాబట్టే వాడు ఇలా తయారయ్యాడు, అదే మీ మనవళ్ళతో పాటు కానీ పెంచారా నాన్న మీరు అని చెప్పననంటే నేను ముగ్గురు పిల్లకాయలని ఒకే విధంగా చూశాను, నాకు ఈ బలపక్షాలు అనేది నా మనవడు ఎక్కువ తను తక్కువ అని చెప్పని నేను అనుకోలేదు అని చెప్పని తనైతే అంటాడు. కానీ ఇంక స్వప్న అయితే మీరు నా భర్తని ఇంత హేళనగా చేస్తారని చెప్పని నేను అసలు అనుకోలేదు, ఏ కంపెనీ అయితే మీరు చూసుకుంటున్నారో అదే కంపెనీ నా మొగుడు చేత పెట్టించి నేను తనని ప్రయోజకుడిని చేస్తానని చెప్పని స్వప్న అయితే వాళ్ళందరి ముందు చేస్తుంది. ఇది కదా నాకు కావాల్సింది, నీ మీద ఉన్న ఆస్తి మా మీదకి రావాలి, నా కొడుకు హ్యాపీగా ఉండాలి అని చెప్పనని రుద్రాన్ని కూడా ప్లాన్ చేస్తుంది. ఇంకా కావ్యకి రాజుకైతే మళ్ళీ ఏంది స్వప్న పిచ్చి పనులు చేస్తుంది, ఆ ఉండే ఆస్తిని కూడా నాశనం చేస్తే తన బిడ్డకి ఏం పనికొస్తుందని చెప్పనని మళ్ళీ టెన్షన్లు మొదలవుతున్నాయి దుగ్గిరాల కుటుంబంలో.